కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి, వర్షాకాలంలో జీవాల పెంపకంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిజామాబాద్ జిల్లా పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారి Dr V జగన్నాథాచారి గారు అందించిన వివరాలు.
నమస్కారం. నిజామాబాద్ జిల్లా రైతు సోదరులకు, ముఖ్యంగా పశుపోషకులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, పశుపోషణ రానున్న రోజుల్లో చాలా ముఖ్యమైన ఆదాయాన్ని ఇచ్చే అంశంగా ఎదుగుతున్నది. అందుకు చాలామంది పశుపోషకులు మామూలు పశువులను కాకుండా మేలుజాతి పశువులను, ముఖ్యంగా జీవాలను అయితే మేలుజాతి జీవాలు అంటే గొర్రెలు, మేకలను కూడా పోషించి అధిక ఉత్పత్తి సాధించినప్పుడే వాడికి లాభసాటిగా ఉంటుంది. మరి ఎప్పుడైతే మేలుజాతి పశువులను పోషిస్తున్నారో, మరి మేలుజాతి గొర్రె మేకలను కూడా పోషిస్తున్నారో, అలాంటప్పుడు వాటి ఆరోగ్య పరిరక్షణ పట్ల కూడా చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు పట్ల పశుపోషకులు కొన్ని సూచనలు పాటించి వాటి ఆరోగ్య పరిరక్షణ చేపట్టినట్టయితే వ్యాధులు రాకుండా, పశువుల యొక్క లేకుంటే జీవాల యొక్క ప్రాణ నష్టం కలిగి రైతు ఆర్థికంగా నష్టపోకుండా వారు సంరక్షించుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి ఏటా వర్షాకాలంలో పశుపోషకుల సంక్షేమార్థం కొన్ని టీకాలను, ఏదైతే పశువులకు వర్షాకాలంలో వచ్చే వ్యాధులు రాకుండా ఈ వ్యాధి నిరోధక టీకాలు ప్రభుత్వం ఉత్పత్తి చేసి రైతులకు ఉచితంగా సరఫరా చేస్తున్నది. పశుసంవర్ధక శాఖ రైతు ముంగిట ఈ టీకాలను మీకు అందుబాటులో ఉంచి టీకాలు వేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ పశువులలో వచ్చే వ్యాధులలో నిజామాబాద్ జిల్లాలో చాలా వరకు గేదె జాతి పశువులు ఉన్నాయి. అంటే గేదెల పోషణ మీద ఆధారపడి పాల ఉత్పత్తి చేపడుతున్నారు కాబట్టి ఈ గేదెల యొక్క ఆరోగ్య పరిరక్షణలో ముఖ్యంగా వచ్చే వ్యాధి గొంతువాపు వ్యాధి అనేది చాలా ప్రమాదకరమైనది. ఇప్పటికే చాలా అరికట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం టీకాలు వేయడం వల్ల ఈ గొంతువాపు వ్యాధి అనేది చాలా వరకు కనుమరుగైపోయింది. అయినా కానీ ఈ వర్షాకాలంలో తొలకరి వర్షాలకు పచ్చిమేత తినడం వల్ల ఈ గొంతువాపు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా బ్యాక్టీరియా వల్ల సంభవిస్తుంది. ఇది వచ్చినప్పుడు పశువును కాపాడడం కొద్దిగా ఇబ్బందికరం. తొందరగా లక్షణాలు గమనించి చికిత్స చేయించినట్టయితే మనం ప్రాణ నష్టం కాకుండా చూసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే వ్యాధి ముదిరిపోతుందో ఆ పశువుకు ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో ఒకసారి పశువు నష్టపోతే రైతుకు చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆర్థికపరమైన ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి రైతులు వ్యాధి రాకుండా మొదలుగానే టీకాలు వేయించుకోవాలి. అందుకుగాను ప్రభుత్వం ఇప్పుడు గొంతువాపు టీకాలు పశువైద్యశాలన్నింటిలో మన నిజామాబాద్ జిల్లాలో ఉంచడం జరిగింది. పశువైద్య సిబ్బంది మీకు తెలియజేసి మీ గ్రామాల్లో టీకాలు వేస్తున్నారు. ఎవరైనా టీకాలు వేయించుకున్నట్టయితే మీ మండల పశువైద్యాధికారిని సంప్రదించి ఈ గొంతువాపు నివారణ టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇదే కాకుండా ముఖ్యంగా ఆవు జాతి పశువులలో, ఆవులలో కానీ కోడలలో కానీ జబ్బవాపు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఈ జబ్బవాపు కూడా బ్యాక్టీరియా క్రిముల వల్ల వచ్చే వ్యాధి. ఇది వచ్చినట్టయితే పశువు ఇంతకుముందు చెప్పినట్టుగానే పశువు త్వరలో చికిత్స అందించకపోతే మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ అదిగా ఒకవేళ మరణించినట్టయితే మన రైతులకి ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. కాబట్టి రైతులందరూ ఈ జబ్బాబు టీకాలు కూడా తప్పనిసరిగా వేయించుకోవాలి. ఇది వేయించుకున్నట్టయితే 6 నెలల వరకు మనం వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. గొంతువాపు టీకా యొక్క ప్రభావం కానీ ఈ జబ్బవాపు టీకా యొక్క ప్రభావం కానీ మనకు 6 నెలలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ టీకాలు వేయించుకొని పశువులు జబ్బవాపు కానీ గొంతువాపు కానీ బారిన పడకుండా కాపాడుకొని ఆరోగ్య సంరక్షణతో మంచి ఉత్పత్తిని సాధించాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో గొర్రెలు మేకల పోషణ పట్ల చాలామంది సన్న చిన్నకారు రైతులు ఎంతోమంది ఆధారపడి జీవిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల ఈ గొర్రెల పెంపకాన్ని పారిశ్రామికంగా అంటే షెడ్లలో చేపట్టి ఆర్థికంగా లాభాలు పొందాలనే దిశగా కూడా గ్రామీణ యువత ముందుకు వస్తున్నారు. అయితే ఈ గొర్రెల ఆరోగ్య పరిరక్షణలో ముఖ్యమైనది వర్షాకాలంలో చిటుకు రోగం వ్యాధి. ఈ చిటుకు రోగం అంటే ఇక్కడ ముఖ్యంగా మేకల్లో వచ్చే అవకాశం లేదు కాబట్టి గొర్రెల్లో ఎక్కువ వస్తుంది. ఈ గొర్రెలు కూడా భూమికి ఆనుకొని ఉన్న గడ్డిని తింటాయి కాబట్టి దాంట్లో ఉన్నటువంటి క్లాస్ట్రీడియం బ్యాక్టీరియా వల్ల ఈ యొక్క వ్యాధి సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి స్పోర్స్, దాని యొక్క స్పోర్ల వల్ల ఇది వ్యాధి వాటికి సోకి అవి చాలా ఎక్కువ టెంపరేచరు జ్వరంతో బాధపడి లక్షణాలు బయట పడే లోపలనే చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని పట్ల జాగ్రత్తగా ఉండాలి. చాలామంది రైతులకు తెలుసు, అనుభవజ్ఞ రైతులకి వ్యాధి రాగానే ఎగిరి చిటికలో లోపలే మరణిస్తుంది. కాబట్టి దీన్ని చిటుకు వ్యాధిని అందరూ సాధారణంగా పిలుచుకుంటారు. దీన్ని మనం ఇంగ్లీష్లో ఈటీ అంటే ఎంటరోటాక్సిమియా వ్యాధి అంటాము. సో ఈ వ్యాధి కలగకుండా కూడా ప్రభుత్వం ఉచితంగా టీకాలు ఉత్పత్తి చేసి మనము జీవాలకు టీకాలు వేయడం జరుగుతున్నది. పశువైద్య సిబ్బంది మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి జీవాలకు ఈ టీకాలు వేస్తున్నారు. వారిని సంప్రదించి ఎక్కడైతే ఇంతకుముందు ఈ యొక్క వ్యాధి ప్రభవించిన సమాచారం ఉన్నా కానీ, లేకుంటే రికార్డ్స్ ఉన్నా కానీ తప్పనిసరిగా పశువైద్యుని సంప్రదించి ఈ టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. వారు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు, వారికి సహకరించాలని చెప్పి పశుపోషకులని, ముఖ్యంగా గొర్రెల మేకల పెంపకందారులని కోరుచున్నాను. సో ఈ ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి వ్యాధులన్నీ బ్యాక్టీరియా క్రిముల వల్ల జరిగే వ్యాధులు. అంతేకాకుండా ఈ ఆవుజాతి పశువులలో ఈ లంపీ స్కిన్ డిసీజ్, ఇంతకుముందు ముద్ద చర్మ వ్యాధి అని చెప్పి అందరూ ఇప్పుడు చాలామంది పిలుచుకుంటున్నారు. ఈ లంపీ స్కిన్ డిసీజ్ అని చెప్పి ఒక పాక్స్ వైరస్తో వచ్చి సంభవించే వ్యాధి. ఇది మనం చాలా వరకు గతంలో చాలా తీవ్రంగా ఉండే, చాలా వరకు మనం టీకాలు ప్రభుత్వం అందజేసిన టీకాలు తీసుకుని సిబ్బంది ద్వారా అన్ని టీకాలు వేయడం వల్ల అరికట్టడం జరిగింది. అయినా కానీ అక్కడక్కడ ముఖ్యంగా ఏదైతే కొత్తగా జన్మించిన పుట్టిన ఈ లేగదూడలు ఉంటాయో వాటిలో వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా టీకా వేయించుకొని పశువు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి కూడా టీకాలు మన జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. మీరు ఏదైతే ముఖ్యంగా ఆవు జాతి పశువులు ఉంటాయో కొత్తగా పుట్టిన లేగలకు కానీ, లేకపోతే ఇంతకుముందు క్రితం టీకాలు వేయించని పశువులకు కానీ తప్పనిసరిగా ఈ లంపీ స్కిన్ డిసీజ్ యొక్క టీకాలు వేయించుకోవాలి. చుట్టుపక్కల ఎక్కడైనా ఏ గ్రామంలో ఏదైనా ఉన్నట్టు వినబడితే తప్పనిసరిగా ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా టీకాలు వేయించుకోవడానికి అందరు రైతులు సహకరించి పశువైద్య సిబ్బంది సహకరించి టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా పశువైద్య సిబ్బంది కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇంతకుముందు రికార్డ్స్ ఉన్నాయో, ఇంతకుముందు వచ్చిన ప్రభావం సంభవించినటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు తప్పనిసరిగా టీకాలు వేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మా సిబ్బందికి మీరు తప్పకుండా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వ్యాధి వచ్చిన తర్వాత చాలా చికిత్సకు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, రైతు ఆర్థికంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ లంపీ స్కిన్ రాకుండా టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ ఆరోగ్య పరీక్షలు ముఖ్యంగా వర్షాకాలంలో ఇప్పుడు మనకి ఏదైతే ఉంటుందో వర్షాకాలంలో బురద నీరు ఎక్కువగా ఉంటుంది. ఆ బురద నీరు ముఖ్యంగా దూడలకు మనకు చాలామంది తెలిసి తెలియక వదిలిపెడుతుంటారు. కలుషితమైన నీరు తాగడం వల్ల వాటికి లోపల కడుపులో జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల విరోచనాలు, తర్వాత పరాన్నజీవుల బారిన పడి ఆ దూడలు సరిగా ఎదగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా పశువైద్యుని సంప్రదించి డీవార్మింగ్ మందులు, నట్టల మందులు వాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుషితమైన నీరు కానీ మురికి నీరు కూడా తాగించకుండా శుభ్రమైన నీరు అందుబాటులో ఉంచాలి పశువులకి వర్షాకాలంలో. ఇది గమనించాలని చెప్పి రైతు సోదరులకు కోరుతున్నాను. అదేవిధంగా ఈ దూడల పోషణ పట్ల కూడా రైతులు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మనకి ఆగస్టు సెప్టెంబర్ మాసం నుంచి ఈ పశువులు ఈనడం మొదలవుతుంది కాబట్టి ముఖ్యంగా గేదెలు. అలాంటప్పుడు వాటి యొక్క ఆరోగ్య పరిరక్షణ చేపట్టినట్టయితే అవి సక్రమంగా సకాలంలో ఎదుగుతాయి. తద్వారా త్వరలో మరొక పాడి పశువు ఎదిగే అవకాశం ఉంటుంది. సో పుట్టినప్పటి నుండే వాటి ఆరోగ్య పరిస్థితి పట్ల రైతు జాగరూకత వహించి వాటికి సమయానుకూలంగా పశు వైద్యుని సూచనల మేరకు ప్రతి నట్టల నివారణ మందు యొక్క క్రమానుసారం తాగించాలి. సో దీనికి పశు వైద్యుని సంప్రదించండి. ఒకవేళ మీకు అనుభవం ఉన్నట్టే అదేవిధంగా ఈ నట్టల నివారణ మందులు వాడాలి. పుట్టగానే చాలామంది కొన్ని రోజుల తర్వాత తాగిస్తుంటారు, కానీ పుట్టగానే 7 రోజులకు ఒకసారి తాగించాలి. తర్వాత 21 రోజుకు, తర్వాత పశు వైద్యుని సూచన మేరకు కనీసం 6 నెలల వరకు ఈ నట్టల నివారణ మందులు వాడాలి. దీనికి మీరు అంటే చిన్న ఖర్చుతోనే పెద్ద ప్రమాదం తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దూడైతే ఎదగడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయరాదని చెప్పి రైతులను కోరుతున్నాను. పశువులలో కూడా జీర్ణకోశ వ్యాధులు సంభవించినప్పుడు అవి అజీర్తితో బాధపడడం కానీ, మేత మేయకపోవడం కానీ, లేకపోతే పలచగా పేడ వేయడం కానీ ఇవన్నీ ఉన్నప్పుడు పశు వైద్యుని సంప్రదించాలి. దానికి తదనుగుణంగా మందులను మీరు వాడి ఆరోగ్య పరీక్ష చేపట్టినట్లయితే వాటి యొక్క ఉత్పత్తి కుంటుపడకుండా అంటే తగ్గిపోకుండా వాటి యొక్క పాల ఉత్పత్తిని నిలకడగా పొందే అవకాశం ఉంటుంది. సో పశువులలో ఆరోగ్య పరిరక్షణ చాలా ముఖ్యమైనది. వాటి పశువులు మూగజీవాలు కాబట్టి వాటి బాధ చెప్పుకోలేవు కాబట్టి పశుపోషకులు ఉన్నటువంటి మనమే వాటి యొక్క తల్లిదండ్రులుగా భావించి వాటి యొక్క ఆరోగ్య లక్షణాలను ప్రతిరోజు గమనించి ఏదైనా ఇబ్బంది ఉంటే, ముఖ్యంగా అంటువ్యాధులు అలాంటి ప్రమాదం సంభవించినప్పుడు కానీ, లేకపోతే ఇంకా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు మీ పశు వైద్యుని తప్పక సంప్రదించాలి. ఇవన్నీ మీ యొక్క పశువుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టయితే ఆర్థికంగా లాభాన్ని చేకూర్చే అంశంగా మీకు నిలిచిపోతుంది. తద్వారా పశుపోషణ ఒక లాభదాయకమైన పశుపోషణగా మీరు చేపట్టే అవకాశం ఉంటుంది.
ఇంతవరకు మీరు వర్షాకాలంలో జీవాల పెంపకంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిజామాబాద్ జిల్లా పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారి Dr V జగన్నాథచారి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 5 రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి ఉష్ణోగ్రత 33 డిగ్రీల సెల్సియస్ నుంచి 34 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి మిద్దె తోటల పెంపకంపై సలహాలు మరియు అనుభవాల గురించి టి ప్రమోద్ చంద్ర గారితో పరిచయం. రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మన కిసాన్ వాణి నిజామాబాద్లోని ప్రగతి నగర్లోని టేక్లీ ప్రమోద్ చంద్ర గారి ఇంట్లో ఉన్నాము. వారు కొన్ని సంవత్సరాల నుంచి ఈ మిద్దె తోటలు సాగు చేస్తున్నారు. మరి దీంట్లో వాళ్ళు ఎట్లాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, భూసారం పెంచేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
ప్రమోద్ గారు, మీరు మేడపైన ఇన్ని రకాల పూల చెట్లు, పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు, అదేవిధంగా ఔషధ గుణాలు ఉన్న మొక్కలు పెంచుతున్నారు కదండి. అసలు ఈ మిద్దె తోటలు పెంచాలనే ఆలోచన మీకు ఏ విధంగా వచ్చిందండి?
బేసికల్లీ నేను అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాను సార్. మాది ఇక్కడ 30 కిలోమీటర్స్లో కొరటపల్లి. మాకు వ్యవసాయం ఉంది. చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయంలో ఆరితేరినాను. కాబట్టి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి రిటైర్డ్ అయిన తర్వాత మనము ఊళ్ళో కాకుండా మనం ఇక్కడ కూడా పెంచుకోవచ్చు కదా మొక్కలు అని చెప్పేసి మొదట్లో చిన్న చిన్న డబ్బాల్లో, వాటర్ క్యాన్స్లలో, ఆ తర్వాత కూలర్ డబ్బాలలో అన్నిట్లలో కూడా మొక్కలు పెంచాను. ఎప్పుడైతే పెంచామో అప్పుడు ఏమవుతుందంటే కొన్ని పెద్ద మొక్కలు ఉంటాయి. చిన్న మొక్కలకి ఒకే 4 ఇంచుల వరకు భూమిలో ఉంటే మనము డబ్బాల్లో పెంచవచ్చు. అప్పుడు మనం పండ్ల మొక్కలు పెంచాలి, ఇంకా కొద్ది లార్జ్ సైజులో చేయాలి అనుకున్నప్పుడు ఆ డబ్బాల సైజు మట్టి దాంట్లో సరిపోదు, దానికి ఎరువు అదంతా కూడా మొక్కలకు సరిపోదు. కాబట్టి ఒక్క క్రాప్తోనే దాంట్లో భూసారం అంతా వెళ్ళిపోతుంది. తర్వాత అది దాంట్లో రాదు. మనం మొక్కలు పెట్టామా మొక్కలు అయ్యాయా అన్నది ఉంటుంది, క్రాప్ మాత్రం రాదు. అందుకే నేనేం చేశానంటే తర్వాత నాకు ఆలోచన వచ్చి తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు మిద్దె తోటలకు ఆయన ఆది అటువంటి వారి యూట్యూబ్లు అవన్నీ చూసి వారి సలహాలు మేరకి చూసి పిల్లర్లు భీములు ఉంటాయి. హౌస్ కన్స్ట్రక్షన్ అయినప్పుడు నా మిద్దె తోట ఏదైతే థర్డ్ ఫ్లోర్ మీద ఉంది, అయితే అక్కడ ఏం చేయాల్సి ఉంటుంది అంటే వారు కూడా ఇదే చెప్పారు తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారు, పిల్లర్లు భీములు సపోర్ట్ తీసుకొని అక్కడ తొట్లు కట్టుకోండి అని చెప్పారు. నాకు ఆ ఆలోచన చాలా నచ్చింది. అప్పుడు ఏం చేశానంటే నేను పిల్లర్ల మీద దిమ్మె లాంటి తయారు చేసి దాని మీద స్లాబ్ వేశాను. డైరెక్ట్గా స్లాబ్ మీద కాకుండా స్లాబ్ మీద దిమ్మెలు పెట్టి దిమ్మెల మీద మళ్ళీ స్లాబ్లు వేసి 4x8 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 అలాంటి పెట్టి దాంట్లో 3 feet 4 feet వరకు హైట్లో వేసి అందులో మొదట్లో డైరెక్ట్ మట్టికి బదులు ఎండుటాకులు తీసుకొచ్చాను. ఎండుటాకులతో నింపాను. ఎందుకంటే ఎండుటాకులు ఏమవుతుంది, స్లోగా ఫర్టిలైజర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏది పేడ వేసినా ఏది వేసినా ఇమీడియట్గా కానీ 6 నెలలకు సంవత్సరం వరకు ఉంటుంది. కానీ ఎండుటాకులు తీసుకొచ్చి వేయడం వల్ల అడ్వాంటేజ్ ఏమిటంటే కోకోపీట్కి బదులుగా తడిని పట్టుకొని ఉంటుంది. తర్వాత అది స్లోగా డీకంపోజ్ అయ్యి స్లోగా ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటుంది. ఆ పెద్ద పెద్ద మడులు కట్టేసి ట్యాంకులు నిర్మించాను నేను. దాదాపు ఒక 9 ట్యాంకులు నిర్మించి అందులో మొదట్లో ఆకులు వేసి తర్వాత ఎరువు వేసి మట్టితో పాటు కలిపేసి వేశాను. వేసిన తర్వాత అందులోంచి పెద్ద పెద్ద మొక్కలు పెట్టడం మొదలు పెట్టాను. పూల మొక్కలు, తర్వాత నా దగ్గర అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి. మామిడి, రాంఫలము, సీతాఫలము, లక్ష్మణ ఫలము, హనుమాన్ ఫలము అలాంటి చెట్లు ఉన్నాయి. తర్వాత గ్రేప్స్ ఉన్నాయి. కూరగాయలలో వచ్చేసి దొండకాయలు, బెండకాయలు, ఇవన్నీ సీజనల్గా వచ్చే కూరగాయలన్నీ, వంకాయలు, అన్ని కూరగాయలు, టొమాటోలు అన్నీ కూడా ఉంటాయి. కాకరకాయ పర్టికులర్లీ మిద్దె తోట మీద 365 days కాకరకాయ, దొండకాయ కంపల్సరీ ఉంటుంది. దానికి సీజన్ అంటూ ఉండదు, పెడుతూ పోతే వస్తూనే ఉంటాయి అన్నమాట. అలాగా వీటికి ఏంటంటే మొక్కలు పెట్టాము, క్రాప్ వస్తుందా లేదా అనేది కాకుండా మొక్కలని మనము మన ఇంట్లో పెట్స్ పెంచుకుంటాము. మన పిల్లలు ఉంటారు, చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు ఊరికి నీళ్లు ఇవ్వడంతో వాళ్ళకి కాదు, సరిపడ పోషకాలు ఇవ్వాల్సి వస్తుంది. సరిపడ పోషకాలు ఇస్తేనే పంట అంటూ ఉంటుంది. మన చిన్న పిల్లలాగా వాటిని చూసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికని చెప్పేసి నేను 3-4 రకాలటువంటి ఎరువులు ఇస్తూ ఉంటాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆర్గానిక్ డీకంపోజర్, జాగరీతో బెల్లంతో కలిపి డీకంపోజ్ చేసేసి వాటిని ఇస్తుంటాను. అది బాగా మంచి ఫలితాలు ఇస్తుంటుంది. అదొకటే కాకుండా ఆవు మూత్రము, ఆవు పేడ చాలా స్టాక్ ఉంటుంది నా దగ్గర, చాలా తీసుకొచ్చి పెడతాను. ఎందుకంటే జనరల్గా మనం వాడాలి అంటే కనీసం 6 నెలలు సంవత్సరం దాటినటువంటి ఎరువునే వాడాల్సి ఉంటుంది. ఫ్రెష్ పేడనే వేయకూడదు. ఫ్రెష్ పేడ వేసినప్పుడు ఏమవుతుందంటే దాంట్లోంచి మళ్ళీ పురుగులు రావడము చేయడము మొదలవుతుంది, రూట్స్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అది తర్వాత ఇంకోటి బనానా పీల్ ఫర్టిలైజర్స్. నా దగ్గర ఎదురుగానే హాస్టల్ ఉంటుంది, పిల్లలకి బనానాస్ ఇస్తుంటారు. అక్కడ వాచ్మెన్ చెప్పేస్తే ఆ పీల్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు అనమాట. బనానా పీలు ప్లస్ జాగ్రీ రెండు కలిపేసి వారం రోజులు పెట్టేస్తే మంచి బ్యూటిఫుల్ ఎరువు తయారవుతుంది. అది అన్ని మొక్కలకు దాంట్లో అన్ని రకాల మెగ్నీషియము, పొటాషియం, కాల్షియం అన్నీ కూడా ఉంటాయి దాంట్లో. కాబట్టి ఆ విధంగా మొక్కలకి నరిష్మెంట్ ఇస్తూ ఉంటాను. నరిష్మెంట్ ఇచ్చినప్పుడు మంచి క్రాప్స్ వస్తూ ఉంటాయి, సంతోషంగా ఉంటుంది. మనం బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం లేదు. కొద్దిగా అవసరం అంటే కొద్ది కొద్ది మోతాల్లో కొంటాము. ఇక్కడే మన దగ్గరనే మునగ చెట్లు కూడా ఉన్నాయి నా దగ్గర. ఈ సంవత్సరం అయితే విపరీతంగా మునగకాయలు వచ్చాయి. వీధి మొత్తం పంచేసాము మేము మునక్కాడలు, పెద్ద పెద్ద మునక్కాడలు చాలా చక్కగా. అలాగే మునగ ఆకుని వాడుతూ ఉంటాము. అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు ఉంటాయి. తోటకూర, పాలకూర, మెంతికూర, చుక్కకూర, అలాంటి ఆకుకూరలు అన్నీ ఉంటాయి. ఈవెన్ తెలంగాణలో గుల్మాక్షి అంటారు, చంద్రకాంత అంటారు. 90% ఎవరికి తెలియదు. దాని ఆకులు కూడా చాలా మెడికల్లీ ఇంపార్టెంట్. దాని కూర కూడా బాగుంటుంది, పాలకూరలాగా. ఇంకోటి ఇక్కడ తెలంగాణలో వెన్నాద్రి అంటారు, వెన్నాదేవి అంటారు, వెన్నాద్రి అంటారు. ఆ కర్రీని మనం వాడొచ్చు అని చాలా మందికి తెలియదు. మేము దాదాపు వారానికి ఒకసారి ఆ వెన్నాద్రిని వాడుతూ ఉంటాము. చాలా బలమైన కూర, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అది వాడాలి అన్న సంగతి తెలియదు చాలా మందికి. ఈవెన్ దొండాకు కూడా, దొండ చెట్టు ఆకుకూరలాగా పనికొస్తుంది. జనరల్లీ మేము ఎప్పుడు కూడా ఆకుకూరలు మాత్రం మేము బయట నుంచి తీసుకురాము. ఎప్పుడైనా అవసరం పడితే కొన్ని ఏదైనా లిమిటెడ్ కాయగూరలు తీసుకురావాల్సి వస్తుందేమో అప్పుడప్పుడు. కానీ ఆకుకూరలు మాత్రం మన దగ్గరనే వస్తాయి. కొద్దిగా ఆకుకూరల కోసం మనం చిన్న చిన్న ఎక్స్పెండిచర్ ఇన్కర్ చేయలేని వాళ్ళు అటువంటి చిన్న చిన్న డబ్బాలు పెట్టుకొని దాంట్లో కూడా ఆకుకూరలు వేసుకుని విపరీతంగా వస్తూ ఉంటాయి. ఇట్లా వేస్తూనే మళ్ళీ వేస్తూ ఉండాలి, కోస్తూనే మళ్ళీ వేస్తూ ఉండాలి. ఆల్టర్నేట్గా 10-15 డబ్బాలు పెట్టుకొని చేస్తూ ఉంటే మనకు చాలా మంచి ఆరోగ్యమైనటువంటి ఆకుకూరలు మన అందుబాటులో ఉంటాయి. మిద్దె తోట హెల్త్ బాగా ఉంటుంది. అన్నిటికంటే కూడా మేము ఎప్పుడు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడదు. నా వయసు 73 కంప్లీట్, 73 ప్లస్. కానీ ఇప్పటిదాకా నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఇక్కడే రణపాల ఉంటుంది, షుగర్ కోసము ఇన్సులిన్ ప్లాంట్ ఉంటుంది. వీటితో మనం షుగర్ కూడా కంట్రోల్ అయిపోతుంది. చెన్నంగి ఉంటుంది. నా దగ్గర passion fruit, dragon fruit, last year dragon fruit దాదాపు 50-60 వచ్చాయి. ఈ సంవత్సరం అయితే నా దగ్గర నేను 100+ డ్రాగన్ ఫ్రూట్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది. నేను ఆగస్ట్లో ఫస్ట్ క్రాప్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ క్రాప్ జనవరి దాకా నాకు క్రాప్స్ వస్తూనే ఉంటాయి. లాస్ట్ ఇయర్ తీసిన జనవరి దాకా వచ్చాయి. ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వడంతో దాంట్లో డ్రాగన్ ఫ్రూట్లో 3 టైప్స్ ఉంటాయి. నా దగ్గర ఒక్కటే ఉంది, పింక్ పల్ప్ ఉంది. దాంట్లో వైట్ అవుట్ ఉంటుంది, ఎల్లో అవుట్ ఉంటుంది. అని టేస్ట్కి కూడా పింక్ కలరే బాగుంటుంది. అందుకోసం నెక్స్ట్ టైం ఎల్లోది ట్రై చేద్దామని అనుకుంటున్నాను.
మరి ప్రమోద్ గారు, మీరు చాలా అంటే దగ్గర దగ్గర 300 మొక్కలు మనకు కనిపిస్తున్నాయి కదండి. ఈ 300 మొక్కల్లో మీరు మసాలాకు సంబంధించిన దినుసులకు సంబంధించిన మొక్కలు కూడా పెట్టారండి. మరి ఈ వివిధ రకాల మొక్కల విత్తనం కానీ లేకపోతే దీనికి సంబంధించిన సమాచారం కానీ మీరు ఎక్కడి నుంచి సేకరించారండి?
నా దగ్గర మసాలా దినుసులు మొక్కలు ఉన్నాయి. ఆల్ స్పైస్ ఉంది, బిర్యానీ ఆకు ఉంది. బిర్యానీ చెట్టు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు అంటాము, పువ్వుని బండ పువ్వు అంటాము, దాల్చిని చెక్క అంటాం. బెరడు ఏదైతే ఉంటుందో అది ఒకటే ముక్క, ఒకటే ముక్కలో మూడు రకాలుగా యూజ్ అవుతుంది అని. ఆకు బిర్యానీ ఆకు అంటాము, దాని పువ్వుని బండ పువ్వు అంటాము, తర్వాత బెరడుని దాల్చిన చెక్క అంటాము. ఇది అన్నీ కూడా ఒక మొక్క నుంచి వస్తాయి. జనరల్ ఏంటంటే నేను హైదరాబాద్లో అశోక్ నగర్లో నర్సరీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, దాదాపు 10 నర్సరీలు ఉన్నాయి. వాళ్ళకి చెప్తే వాళ్ళు తెప్పించి పెడతారు. ఏ మొక్క అయినా మొత్తానికి కాస్ట్లీ మొక్కలన్నీ కూడా నేను అక్కడి నుంచి తీసుకొచ్చాను, అశోక్ నగర్ నుంచి. మంచి మంచి మొక్కలు ఇచ్చారు వాళ్ళు. ఎవరికైనా అవసరం ఉంటే నేను నెంబర్ కూడా షేర్ చేస్తాను. మంచి మొక్కలు ఇచ్చారు, అక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టాను. మొక్క 99% సర్వైవల్ అయింది. నా దగ్గర మహాబిల్వము, ఏకబిల్వము, మామూలు బిల్వాకు 3 ఆకులతో ఉంటుంది, అలాంటి బిల్వాకులు కూడా ఉన్నాయి. చాలా చక్కగా వస్తున్నాయి నా దగ్గర. తర్వాత మెయిన్ ఏమిటంటే నేను వాడే ఎరువుల్లో వేస్ట్ డీకంపోజర్, బెల్లంతో ఆల్టర్నేట్గా ఆవు పేడ, గోమూత్రము, ఆ తర్వాత బనానా పీల్ ఫర్టిలైజర్, ఈ 3 రకాలే ఇస్తుంటాను. ఎగ్ షెల్స్ కాల్షియం కోసం. ఇంకా నేను మిగతా ఆన్లైన్లో తెప్పియడము చేయడము అలాంటిది ఏమీ ఉండదు. ఎందుకంటే మనం దగ్గర ఉన్న దాంతో వాడుకోవచ్చు. కొద్దిగా మనం నా మిత్రులకు నా సజెషన్ ఏమిటంటే మిద్దె తోట మెయింటైన్ చేయడము అంత కష్టమైన పనేం కాదు. కానీ ఏమిటంటే మనకు కనీసము డైలీ 2 అవర్స్ మనం స్పెండ్ చేయగలిగినటువంటి అవసరం ఉంటుంది. కనీసం 1 అవర్ అయినా కనీసం స్పెండ్ చేయాల్సి వస్తుంది. 1 అవర్ స్పెండ్ చేస్తాము అని అనుకునే వాళ్ళు మాత్రమే మిద్దె తోటని పెట్టుకోవడము నా సలహా. లేదు నాకు టైం లేదు అనుకుంటే, టైం లేకపోతే వాటిని చిన్న పిల్లల్ని తీసుకొచ్చి మనం దాన్ని నరిష్మెంట్ చేయకుండా మంచి పెంచకుండా ఉంటే దాంట్లో మనం అనుకున్నటువంటి మీనింగ్ ఉండదు. నా దగ్గర లవంగం చెట్టు ఉందండి. లాస్ట్ ఇయర్ కొన్ని లవంగాలు వచ్చాయి, ఎక్కువ రాలేదు. అదేంటంటే సమ్మర్ని వేడిని తట్టుకోదు అది. దానికోసం అని చెప్పేసి దాని చుట్టుపక్కల ఏం చేస్తానంటే పెద్ద మొక్కలు పెడతాను. ఎండాకాలం ప్రతి పైన కొమ్మలు వాడిపోయి కాలిపోతుంటాయి, కింద మాత్రం బాగానే ఉంటుంది. మళ్ళీ వర్షాలు పడుతూనే మళ్ళీ వచ్చేస్తుంది. దానికి అటువంటప్పుడు నెట్టో ఏదో వేసి లవంగం చెట్టు ఎవరైనా పెట్టాలనుకుంటే వేడికి తట్టుకోదు కాబట్టి నెట్ వేసి పెట్టడం బెటర్. లవంగం లాస్ట్ ఇయర్లో వచ్చాయి, కొన్ని కొన్ని వచ్చాయి. ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అరటి చెట్లు ఉన్నాయి నా దగ్గర, మిద్దె తోట మీద మునగ చెట్లు ఉన్నాయి, అన్ని రకాల పళ్ళ చెట్లు ఉన్నాయి.
మరి ప్రమోద్ గారు, సాధారణంగా మిద్దె తోటల పెంపకం అంటే మనం డాబా పైన చేసే పెంపకం మొక్కలది. చాలామందికి ఉన్న అపోహ ఏంటంటే దీనివల్ల మనం ఉన్న బిల్డింగ్కి ఏదైనా నష్టం జరుగుతుందంటారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం అండి? మరి దీనికి ఎట్లాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఒకవేళ ఎవరైనా ధాబా మీద మిద్దె తోట పెట్టుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏమిటంటే స్లోప్ ఉందా లేదా, ఎక్కడైనా వాటర్ స్టాగ్నేట్ అవుతున్నాయా, వాటర్ స్టాగ్నేట్ కాకుండా చూసుకోవాలి. దాంట్లో 2 రకాలు. ఒకటి ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మిద్దె తోట స్టార్ట్ చేయక ముందు, ఇవి తొట్లు నిర్మించక ముందే ముందు ఒకసారి వాటర్ లెవెల్ చూసుకోవాలి. వాటర్ లెవెల్ చూసుకొని స్లోప్ మెయింటైన్ అయ్యేటట్టుగా ప్లాస్టింగ్ చేసుకోవాలి.
ప్లాస్టరింగ్ చేసుకున్న తర్వాత వాటర్ ప్రూఫింగ్ చేసుకోవాలి. డ్యామేజ్ ఎప్పుడు అవుతుంది అంటే ఎప్పుడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో అప్పుడు డ్యామేజ్ అవుతుంది. ఇంకొక ఫ్లోర్ మనం జనరల్లీ మనం తొట్లు ఎక్కడ కడతాము, పిల్లర్స్ మీద, బీమ్స్ మీద. ఇంకొక ఫ్లోర్ ఎక్కువ కన్స్ట్రక్షన్ చేసుకుంటాము అని అనుకోవచ్చు, అంతకంటే ఏం లేదు. కానీ ఏమిటంటే డైరెక్ట్గా స్లాబ్ మీద కాకుండా దిమ్మెలు తయారు చేసి దిమ్మెల మీద బిల్లలు వేసి దాని మీద పెట్టేసి బడ్జెట్ని బట్టి గోడలు కానీ స్టీల్తో కన్స్ట్రక్షన్ చేసుకోవడం కానీ చేయాల్సి వస్తుంది. దాబా మీద మిద్దె తోట చేస్తే స్లాబ్కి ఎలాంటి హాని ఉండదు. ఎప్పుడైతే డైరెక్ట్గా పెడతామో అప్పుడు కొద్దిగా అవకాశం ఉంటుంది. కానీ జనరల్లీ మనం దిమ్మెలు వేసి పెడతాం కాబట్టి, పిల్లర్స్ మీద బీమ్స్ మీద పెడతాం కాబట్టి స్లాబ్కు బరువు కూడా కాదు, కుంగిపోవడము చేయడం అనేది కాదు. దాదాపు నేను 10 సంవత్సరాల నుంచి నేను మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నా దగ్గర ఇట్లాంటి కింద డ్యాంప్నెస్ రావడము, ఊరవడము చేయడము అట్లాంటిది ఏం లేదు.
మరి మీరు చెప్పిన విధంగా మరి మిగతా మిద్దె తోటలు పెంచుకోవాలి అన్న ఆసక్తి ఉన్న వాళ్ళు దీన్ని గమనిస్తారని ఆశిద్దామండి. మరి మీరు బజార్ నుంచి కూరగాయలు కొంటారు అండ్ మీరు ఇక్కడ కూడా పండిస్తున్నారు కదండి, మరి వాటికి వీటికి మీరు తేడా ఏం గమనించారండి కూరగాయల రుచిలో కానీ లేకపోతే నాణ్యతలో కానీ?
జనరల్లీ మనం ఇంటిలో పండిస్తాము, 200% ఆర్గానిక్గానే పండిస్తాం. తోటలో ఎక్కడ ఒక పురుగు అన్నది కూడా కనిపించదు. పేస్ట్ పేస్ట్ అంటూ ఉంటారు జనాలు. ఎందుకు పేస్ట్ వస్తాయి నాకు అర్థం కాదు. పేస్ట్ ఎప్పుడు వస్తాయంటే ఫ్రెష్ పేడ వాడినప్పుడు కానీ, లేదు అనుకుంటే కెమికల్ ఫర్టిలైజర్స్ వాడినప్పుడు కానీ, పెస్టిసైడ్స్ వాడినప్పుడు కానీ అప్పుడు పురుగులు వచ్చే అవకాశాలు ఉంటాయి. టోటల్లీ ఆర్గానిక్గా చేసినప్పుడు పురుగులు అసలు రావు. కాబట్టి మన ఇంట్లో పండించేటువంటి టమాటాలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, దొండకాయలు ఉన్నాయి. చూడండి, ఓ 2-3 మినిట్స్లో 5 మినిట్స్లో మనకు అది వంట చేసేటప్పుడు మగ్గిపోతాయి, ఉడికిపోతాయి. అదే బజార్ నుంచి తీసుకొచ్చిన దానికి ఒక్కోసారి టమాటాలు ఈ రోజుల్లో ఉడకట్లేదు. బయట నుంచి తీసుకొచ్చిన టమాటాలు ముక్కలు చేసి ముక్కలు చేసి పెట్టినా కానీ ఉడకట్లేదు. ఎందుకు ఉడకట్లేదు అంటే దాని భూసారము, వాళ్ళు పండించే పద్ధతి, పెస్టిసైడ్స్. జనరల్ ఏం చేస్తారు, పెస్టిసైడ్స్ వేస్తుంటారు. పెస్టిసైడ్స్ వేస్తూనే దానికి పెస్టిసైడ్స్ దాన్ని అబ్జర్వ్ చేసుకుంటుంది మొక్క. మొక్క అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దానికి తట్టుకోవటానికి అని చెప్పేసి దాన్ని పైనటువంటి తోలు ఏదైతే ఉంటుందో కొద్దిగా గట్టిగా అయిపోతుంది. గట్టిగా అవడంతో తొందరగా ఉడకకుండా ఉంటుంది. నా దగ్గర ప్రతి ఏ కూరగాయ అయినా ఓ 2-3 మినిట్స్లో పోపుకేసిన తర్వాత మూత పెట్టేస్తే 5 మినిట్స్ లోపల మగ్గిపోతాయి. ఆ టేస్ట్లో కూడా మనం వెంటనే చెప్పొచ్చు, ఇది బజార్ నుంచి కొనుక్కొచ్చిందా మిద్దె తోటదా అనేది టేస్ట్ చూస్తే ఇమ్మీడియట్గా చెప్పొచ్చు. టేస్టీ ఉంటుంది. దాంట్లో మనం మసాలాలు విసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఉంటుంది మిద్దె తోట. నేనైతే ప్రతి ఒక్కరికి సజెషన్ ఇస్తాను, మిద్దె తోట మెయింటైన్ చేయండి, ఎంత వీలైతే అంత మెయింటైన్ చేయండి, ఎక్కువ వీలైతే ఎక్కువ చేయండి. కనీసం కనీసం ఆకుకూరలైనా పండించుకోండి. ఆకుకూరలు ఏం లేదు, పెడితే ఇట్లా వచ్చేస్తాయి, మళ్ళీ మళ్ళీ పెడితే మళ్ళీ వచ్చేస్తాయి. దానికి శ్రమ కూడా ఎక్కువ అవసరం లేదు. Daily half an hour 1 hour అయినా సరిపోతుంది. ఓన్లీ ఆకుకూరలు పెంచుకుంటామంటే.
నా మనవి, మిద్దె తోటలు మెయింటైన్ చేయండి, బాల్కనీలో మొక్కలు పెట్టుకోండి. ఏదైనా అవసరం ఉంటే నా నంబర్ 9440533433. ఎలాంటి గైడెన్స్ అవసరం ఉన్నా, ఏది అవసరం ఉన్నా నేను మీకు ప్రొవైడ్ చేయగలను.
ప్రమోద్ చంద్ర గారి మొబైల్ నంబర్ అండి 9440533433. నంబర్ మరోసారి 9440533433. ప్రమోద్ చంద్ర గారు, మరి మీ విలువైన సమయాన్ని కేటాయించి మిద్దె తోటల పెంపకంపై మంచి అవగాహన శ్రోతలు కలిగించినందుకు మీకు ఆకాశవాణి తరఫు నుండి, అదేవిధంగా రైతు సోదరుల తరఫు నుండి ధన్యవాదాలండి.
Thank you అండి. మీరు టైం వెచ్చించి నా కోసం వచ్చి నా మిద్దె తోటను చూసి సంతోషపడి నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నమస్కారం.
ఇంతవరకు మీరు మిద్దె తోటల పెంపకంపై సలహాలు మరియు అనుభవాల గురించి టి ప్రమోద్ చంద్ర గారితో పరిచయం విన్నారు. ఇంతటితో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.